హైవేస్ యావత్తు దేశం అండి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఉత్తరప్రదేశ్లో Hathras లో డిఎల్ పబ్లిక్ స్కూల్ అని ఒక పబ్లిక్ స్కూల్, పెద్ద కార్పొరేట్ స్కూల్ అది. కార్పొరేట్ స్కూల్స్ అంటే అసలు ఎలా ఉండాలండి, ఎంత మోడర్న్గా ఆలోచించాలి. ఒకవేళ మత విశ్వాసాలు ఏమైనా ఉన్నా కానీ ఎలా ఉండాలి, అవి ఎథిక్స్ మోరల్స్తో లింక్ అయి ఉండాలి. స్కూల్ డెవలప్మెంట్కి ఫైనాన్షియల్గా స్కూల్ ఇంకా గొప్పగా ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా డబ్బులు కావాలి, డబ్బులు రావాలి. అలా చేయాలి ఏంటంటే నరబలి. ఆ నరబలి కూడా ఏంటి, పిల్లోడు. ఆ పిల్లోడు కూడా ఏంటి, 12 years లోపే, అంటే టీనేజ్ రాకూడదు. ఆల్రెడీ మన సెప్టెంబర్ 6వ తారీఖున ఒక అతను ఎలాగ నరబలిద్దామని చూస్తే ప్లాన్ వర్కౌట్ అవ్వాల. ఈ స్కూలు వెనకే ఒక బావి, ఆ బావి పక్కన నరబలి కోసం మొత్తం సిద్ధం. ఇందులో ఆ స్కూల్ యజమాని ఎవడైతే ఉన్నాడో జషదన్ సింగ్ వాడు, ఆ స్కూల్కి సంబంధించి డైరెక్టర్గా ఉన్నటువంటి వాడి కొడుకు దీపక్ గాడు వాడు, ప్రిన్సిపాలు అండ్ ఇద్దరు మాస్టర్లు, మొత్తం 5గురు ఈ పూజలకు సంబంధించి. అరే భగవంతుడా, మొన్న పాపం కృతార్థ అని చెప్పేసి 11 సంవత్సరాల పిల్లోడు నైట్ పడుకుని నిద్రపోతున్నాడు. ఆ పిల్లోని లేపి తీసుకొస్తున్నారు. లేపి is nothing but వీళ్ళు పట్టుకొని లేపారు, బట్ ఆ పిల్లోడు లేకోలే, నిద్ర లేకోలే, నిద్రలోనే ఉన్నాడు. ఏం చేయాలి, ఆ పిల్లోని తీసుకొచ్చి వాళ్ళు బలి ఎక్కడైతే ఇవ్వాలనుకున్నా ఆడ పెట్టి ఇంకా నరికేయాలి, తల నరికేయాలి. సో నిద్ర లేకకూడదు, నిద్ర లేస్తే అరుస్తాడు. అందుకని ఏం చేశారు, జాగ్రత్తగా తీసుకొస్తున్నారు. ఈలోపు ఆ పిల్లోడు నన్ను ఎవరు తీసుకుని తీసుకుని చెప్పేసి పెద్దగా అరవటం ఏడవటం చేశాడు. ఇక దాంతో ఆ పిల్లోడు గొంతు నుండి చంపేశారు. చనిపోయాడు. ఇంకేం చేయాలి, భయపడిపోయి ఆ పిల్లోడి యొక్క పేరెంట్స్ ఫోన్ చేశారు. జస్ట్ లైక్ కలకత్తా డాక్టర్ హత్య కేసులో ఎలాగైతే ఆ అమ్మాయిల పేరెంట్స్ ఫోన్ చేసి అప్పటికే చనిపోయింది, చంపేశారు, అయినా వాళ్ళ అమ్మాయి పేరెంట్స్ ఫోన్ చేసి మిమ్మాయి అపస్మార స్థితిలో ఉంది, త్వరగా హాస్పిటల్కి రండి. ఆ తర్వాత ఫోన్ చేసి మిమ్మాయి చావుబోతుల మధ్య త్వరగా ఆసుపత్రి రండి. ఆ తర్వాత ఫోన్ చేసి మిమ్మాయి చనిపోయింది, ఆత్మహత్య అని చెప్పేసి అన్నారు. ఇదేనా ఇక్కడ కూడా ఆ పిల్లోడు వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి అకస్మాత్తు మీ అబ్బాయికి హెల్త్ బాగాలేదు, చాలా సీరియస్గా మేము ఆసుపత్రి పెట్టాల్సింది, ఏ ఆసుపత్రి ఏంటన్నారు, పలానా చోట అని చెప్పున్నారు. Then వాళ్ళు వెళ్ళే దారిలో వీళ్ళు కూడా యాడ్ అయిపోయి కారుని వెంబడించారు. కారు ఆపంటే ఆపట్ల. చివరికి ఒక చోట్ల మొత్తానికి ఆ కారుని వీళ్ళే ట్రేస్ చేసి మొత్తానికి అడ్డు ఆపే ఆ కారు ముందు దిగండ్రా, పిల్లోడు ఏడ్రా అన్నారు. తెలుసా పిల్లోడు అప్పటికే చనిపోయి అన్నాడు. ఇక వాళ్ళు అక్కడే ఉంచి పోలీసులు చెప్పారు ఏ స్కూలు ఏంటి, ఆడికి వెళ్ళారు. ఆడ మొత్తం చూస్తే స్కూల్ వెనక బావి దగ్గర మొత్తం క్షుద్ర పూజలకు సంబంధించి అన్ని రెడీగా ఉన్నాయి. ఈ పిల్లని బలి ఇవ్వటమే లేట్ అన్నట్టు. విచారణ చేస్తే అంత నిజమని చెప్పి తేలింది. సో ఇంత ఫూలిష్గా ఇంత మూర్ఖంగా ఉన్నంతకాలం మన దేశం బాగుపడదురా బాబు, డెవలప్ కానివ్వర్రా అసలు. స్కూళ్ళల్లో కూడా ఇంత దారుణంగా ఈ నమ్మకాలు ఏంట్రా బాబు. మళ్ళీ పబ్లిక్ కార్పొరేట్ స్కూల్ మళ్ళీ అది. ఓ మీ పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేస్తారు, అక్కడ స్కూల్లో అసలు ఏం చెప్తున్నారు, అండ్ ఆ ఫ్యాకల్టీ కానీ మేనేజ్మెంట్ ఎటువంటి వాళ్ళు ఏంటి క్రాస్ చెక్ చేసుకుని పిల్లల్ని జాయిన్ చేయండి.